వందనాలు. ఈ రాత్రి ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనకి చేరొచ్చిన మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ప్రేమతో దేవుని వాక్యంలోకి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. అనేక సార్లు సాతాను బంధకంలో, అపవాది చెరసాల్లో ఉండి కొట్టుమిట్టాడుతూ బాధపడుతూ కుంగిపోతున్న మన జీవితంలో దేవుడు చేసే అద్భుతాలు ఏంటో ఈరోజు రాత్రి మనం వినబోతున్నాం. హల్లెలూయా. ఎవరికి ఎక్కువగా వస్తాయి అంటే నిజమైన క్రైస్తవులకి, నిజమైన విశ్వాసులకి అనేకమైన సమస్యలు, శోధనలు వస్తాయి. వాటన్నిటి నుండి విడిపించడానికి దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఉన్నాడు. ఉన్న దేవుడు చూస్తున్నాడు. చూస్తున్న దేవుడు విడిపించబోతున్నాడు. ఆమేన్. ఈ సత్యాన్ని ఈరోజు రాత్రి మనము ఎంతైనా జ్ఞాపకం చేసుకుందాం. రైట్, మనం చూద్దాం రండి ఒకసారి అపోస్తల కార్యములు 16వ అధ్యాయంలో మనం చూద్దాం. 25వ వచనాన్ని మనం చూద్దాం. 16వ అధ్యాయము 25వ వచనం ఏముందమ్మా? అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలను దేవుని ప్రార్థించుచు కీర్తన పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. హల్లెలూయా. ఈ యొక్క పౌలు శీలలు ఏ ప్రదేశంలో ఉన్నారు, ఏ ప్రాంతంలో ఉన్నారు, ఏ యొక్క పొజిషన్లో ఉన్నారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పౌలు శీలలు ఎక్కడున్నారు? చెరసాల్లో ఉన్నారు, శ్రమలో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు. ఎవరికైనా శ్రమలు, బాధలు, దుఃఖం ఉన్నప్పుడు పాటలు వస్తాయమ్మా? అమ్మగారు పాటలు వస్తాయా? ఏడుపు వస్తుంది. Very good. బాధలు ఉన్నప్పుడు ఎవరికైనా కానీ సంతోషం వస్తుందా? పాటలు వస్తాయి. ఎప్పుడైనా పాటలు వస్తాయి. పాటలు ఎప్పుడు వస్తాయి చెప్పండి? మామూలుగా పాటలు ఎప్పుడు వస్తాయి చెప్పండి? సంతోషంగా ఉన్నప్పుడు వస్తాయి పాటలు కదా. ఏదైనా కార్యం జరిగినప్పుడు వస్తాయి పాటలు. హల్లెలూయా. ఏదైనా అద్భుతం జరిగినప్పుడు వస్తాయి. కానీ ఇక్కడ పౌలు శీలలు ఉన్న యొక్క పొజిషన్, సందర్భం ఎక్కడంట? చెరసాల్లో ఉన్నారు, బంధకంలో ఉన్నారు, దుఃఖంలో ఉండే స్థలం, వేదనలో ఉండే స్థలం. ఆ స్థలంలో వారు చేసిన పని ఏంటంట, మధ్యరాత్రి వేళ పౌలును శీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ ఉండిరి, ఖైదీలు వినుచుండిరి. హల్లెలూయా. ఎంత బంధకంలో, శోధనలో, కష్టంలో, దుఃఖంలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉన్నప్పటికీ పౌలు శీలలు చేసిన పని ఏంటంట, ప్రార్థన చేయడం మానలేదు.
రెండవది, పాటలు పాడడం మానలేదు. హల్లెలూయా. అంటే నిజమైన క్రైస్తవుడు, విశ్వసించిన వాడు, విశ్వాసంతో ఉన్నవాడు కష్టాలు పట్టించుకోడు, శ్రమలు పట్టించుకోడు. ఈరోజు రాత్రి కష్టాల్లో, శ్రమలు, బాధలు గుండా నువ్వు వెళ్తూ ఉండొచ్చేమో. ఒకవేళ నాకే వచ్చినాయి అనుకున్నావేమో, బంధకంలో ఉన్నావేమో, నువ్వు ఎప్పుడైతే లేచి నువ్వు ప్రార్థన చేస్తావో, లేచి దేవునికి మొరపెడతావో, నిజంగా దేవుడు నీ కష్టమును నీ బాధను చూసే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. నీ ప్రార్థన ఆలకించేవాడు అంటున్నాడు. అంతేకాకుండా నీకు విడుదల చేసేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. అక్కడ మనం చూస్తే వాళ్ళు నిజమైన క్రైస్తవులు తమకు కలిగిన కష్టాలు, బాధలు, హింసలు ఎంత సహనంతో అనుభవించగలరో చూస్తాం. అక్కడ ఎంత సహనంతో అనుభవిస్తున్నారంటే అంత సహనంతో అనుభవిస్తున్నారు. అంతేకాకుండా వారు శపించబడడానికి బదులు ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఏం చేస్తారమ్మా? అమ్మా ఎక్కడున్నారు? ఏం చేయాలి వాళ్ళు? శపించాలి. ఏం చేసిన వాళ్ళు తప్పు? ఏం చేయలేదు. వాళ్ళు సోదే చెప్పే దయ్యాన్ని వెలుగొట్టించారు, హృదయ యొక్క హృదయాన్ని తెరిచారు, దేవుని సువార్త చేశారు, దేవుని పరిచర్య చేశారు. కనుకనే వారు అక్కడ ఏం చేశారు? నాయకులు వారిని తీసుకువెళ్ళి జైలుకేశారు. ఆ టైంలో నువ్వు నేనేం అయితే ఏం చేస్తాం? మనము శపిస్తాం, తిడతాం. కానీ వారు ఏం చేసినారు? కీడుకు బదులు మేలు చేయడని అంటాడు దేవుడు కదా. హల్లెలూయా. సో మనము శపించే వారంగా ఉండకుండా ప్రార్థించే వారంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నీవు నేను కూడా ఈ యొక్క మాటను మనం గుర్తు చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము శపించడానికి పోకూడదు. ఏం చేయాలంట? ఏం చేయాలంటే చెప్పండి? ప్రార్థించడానికే మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. హల్లెలూయా. వారు ఎంత మనకి కీడు చేసినా, ఎంత మనకి దోషం చేసినా, ద్రోహం చేసినా మనం ప్రార్థించేవారు ఉండాలి. రెండవదిగా కోపించడానికి, సణగడానికి బదులుగా స్తుతి పాటలు పాడము. హల్లెలూయా. రెండవది లక్షణం ఏంటంటే వారిలో స్తుతి పాటలు పాడడం. ఏం చేయాలి వాళ్ళు? కోపించాలి, సణగాలి, గొడగాలి. ఏందబ్బా దేవుడు నాకు ఇట్లా తెచ్చిపెట్టినాడు, ఏంది మేము సువార్త చేస్తుంటే తీసుకొచ్చి లోపలికి వేసినాడు, ఏంది నేను సేవకి వెళ్తుంటే ఇంత పని చేసినాడు కదా. మనమైతే చర్చికి వెళ్తాము కానీ ఇంకా అద్భుతం జరగలేదు, ఆశ్చర్యకార్యాలు జరగలేదు, ఎన్నో రకాలుగా సణుగుతూ కొనుతుంటాం. కానీ వారు ఏం చేశారు అక్కడ? స్తుతి పాటలు పాడము జరిగిందంట. హల్లెలూయా. కలవరానికి, నిరుత్సాహానికి బదులుగా ఓర్పు, తృప్తి, పగ తీర్చుకోవాలని తహతలాడ వారికి బదులు ఆనందము కనిపిస్తాయంట. హల్లెలూయా. వారిలో ఏముందంట? కలవరానికి, నిరుత్సాహానికి బదులుగా ఓర్పు, తృప్తి వారికి కనిపిస్తుందంట. ఆమేన్. పగ తీర్చుకోవాలని అనుకోకుండా వారికి ఏమైతుందంట? బదులుగా ఆనందం కనిపిస్తుందంట అక్కడ. అందుకే వారు ఏం చేస్తున్నారు అక్కడ? పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తున్నారు. హల్లెలూయా. పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తుంటే ఏం జరిగింది అక్కడ? 26 వచనము ఏం జరిగిందమ్మా?
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరద్దామా? అందరి బంధకములు ఊడెను. ఆమేన్. అందరి బంధకములు ఊడెను. బంధకాలు ఎప్పుడు ఊడతాయి తెలుసా? తలుపులు తెరుచుకున్నప్పుడు. యేసుప్రభు అంటాడు, నేను తెరిచిన తలుపులు ఎవరు మూయలేరు, నేను మూసిన తలుపులు ఎవరు కూడా తెరవలేరు. సో ఇక్కడ మనం గమనిస్తే దేవుడు తెరిచిన తలుపులు ఎవ్వరు కూడా మూయలేరు, ఆయన తెరిచిన తలుపులు ఎవరు కూడా మూయలేరు, వేయలేరు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఇక్కడ మనం చూస్తే అక్కడ వారు జరిగిన కాడంట అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను. ఆమేన్. దేవుడు వారు ప్రార్థిస్తున్నప్పుడు, వారు పాటలు పాడుతుంటే వారి సంతోషాన్ని, వారి ఆనందాన్ని అంతరంగములో దేవుని స్తుతించడం చూసి దేవుడు ఏం చేశాడంటమ్మా? అమ్మ మార్త మరియమ్మ ఏం చేశాడంట దేవుడు? దేవుడు ఏం చేశాడంట? భూమిని కంపించాడంట. హల్లెలూయా. భూమిని కంపించాడంట. అందుకే చాలాసార్లు దేవుడు భూమితో మాట్లాడుతుంటాడు. ఏం మాట్లాడు తెలుసా? ఆకాశమా వినుము, భూమి చెవి యొగ్గుము. ఆకాశము నా యొక్క సింహాసనం, భూమి నా పాదపీఠం. హల్లెలూయా. భూమి దేవుని మాటకి ఏం చేస్తుందంట? వణుకుతుందంట. హల్లెలూయా. వణుకుతుంది. భూమి కృపతో నింపి ఉన్నానంటాడు దేవుడు. ఆమేన్. దేవుడు వెంటనే భూమికి ఆజ్ఞాపించాడు. ఏమని? గడగడ వణికిపోమని. ఆమేన్. రెండవదిగా ఏం చేశాడు అక్కడ? భూమి కంపించెను, చెరసాల పునాదులు అదిరెను. ఆమేన్. సీయోనులో పునాది వేసిన వాడు ఆయనే. హల్లెలూయా. పునాదులు కూడా కదిలిపోయినాయంట, కదిలిపోయినాయంట. ఆమేన్. ఆయన అంత గొప్ప కార్యం చేయగలిగాడు. రెండవదిగా. మూడవదిగా ఏం చేశాడంటే అక్కడ? అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకాలు ఊడిపోయి. నాలుగవదిగా బంధకాలు ఊడిపోయి. మూడవది ఏంటంటే తలుపులు తెరుచుకున్నాయి, తలుపులు తెరుచుకున్నాయి. ఈ రాత్రికాల సమయంలో ఈ ఆన్లైన్ ప్రేయర్కి, ఉపవాస ప్రార్థనకు వచ్చిన ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు సణుగుతున్నావా, గొణుగుతున్నావా? సణుగు గొణుగు బదులుగా నువ్వు పాటలు పాడడం స్టార్ట్ చేయి. నువ్వు ఇతరుల మీద బాధపడదానికన్నా, ఇతరులు హింసించేదానికన్నా ప్రార్థన చేయడం ప్రారంభించు. ఆమేన్. దేవుని కార్యాలను చూస్తావు. ఆమేన్. దేవుడు ఏం చేస్తాడంట? భూమికి ఆజ్ఞ ఇస్తాడు. ఆమేన్. చెరసాలు బద్దలు చేయగలడు యేసయ్య. ఆమేన్. సాతాను శక్తులు వారిని ఏం చేశాడు? సాతాను వెళ్ళి బంధించేశాడు. సాతానుడు వారిని ఏం చేశాడంట? బయటికి రాకుండా చేశాడు, హింసించాడు, నెమ్మది లేకుండా చేశాడు, శోధింప చేశాడు. కానీ క్రైస్తవుడు ఏం చేయాలి తెలుసా? ఎన్ని శోధనలు, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ, సాతాను ఎన్ని పెట్టినప్పటికీ ఏం చేయాలంట?
ఆనందించేవాడు ఉండాలి. ఆమేన్. ఆనందించి చూడు, దేవుని కార్యాలను చూస్తావు. హల్లెలూయా. దేవుడే నీ జీవితంలో కార్యాలు చేయడానికి ప్రారంభిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఓర్పు, సహనము. రోమ్ రాసిన పత్రిక 5వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట చదువుదాం. 5వ అధ్యాయం 3వ వచనంలో, ప్రైజ్ లార్డ్. దేవునికి శ్రమ ఓర్పును, ఖచ్చితంగా కొన్ని బాధలు వస్తాయి. ఆ బాధలు, ఆ శ్రమ, బాధలు, ఆ శ్రమ నుంచి ప్రభు ఏం చేస్తాడంట? నిన్ను విడిపించడానికి ఆయన సమర్థవంతుడు. ఆమేన్. ఆయన విడిపించడానికి పరిశుద్ధుడైన దేవుడు ఉన్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రైట్, అక్కడ మనం చూస్తే జరిగిన సంఘటన మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. రైట్, పునాదులు అదిరేను అని రాయబడింది, తలుపులు తెరవబడెను. పేతురును కూడా జైల్లోకి వేసినప్పుడు దూత బయట తీసుకొచ్చినప్పుడు ఏం చేసిందంట? మొదటి కావలి, రెండవ కావలి తరించిన తలుపులు అవంటికవే తెరుచుకున్నాయి. ఆమేన్. దేవదూత వచ్చినప్పుడు ఏం చేస్తాయంట? తలుపులు అవంటికవే తెరుచుకున్నాయి. ఈరోజు రాత్రి ఈ ఆన్లైన్ ప్రేయర్లు కలిగిన ప్రియ సోదరి సోదరుడా, నీ జీవితంలో కూడా మూయబడిన తలుపులు తెరవబడుతున్నాయి. ఆమేన్. రాబోయే నెలలో తెరవబడతాయి, తెరవబడతాయి. బంధకాలు ఏమైతాయంట? ఊడపోతాయి. ఆమేన్. దేవుడు నీ బంధకాలన్నీ విడిపించి తలుపులు తెరిచి దేవుని అద్భుతాలు మహాద్భుతాలు మనం చూడగలం. సో కనుక మనం చేయవలసింది ఏంటంటే ప్రార్థించడము, దేవుని స్తుతించడం నేర్చుకోవాలి. దేవుని ప్రార్థించడము, స్తుతించడము మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో దేవుని కార్యాలు మనం చూస్తాం. హల్లెలూయా. పరీక్ష దేవుడు తమకును అక్కడ నడిపించడానికి పౌలు శీలలను తెలుసు. దేవుడు అక్కడ నడిపించిన పౌలు శీలలు తెలుసు. తమను తాము మంచి కాపరి, తమకు తాము మంచి కాపరైన యేసు కాపుదల కింద ఉన్నామని తాము అనుభవిస్తున్న దానంతట్లో ప్రభువు మేలును ఉద్దేశించాడని కూడా వారికి తెలుసు. హల్లెలూయా. వారికి ఏం తెలుసు అంట? వారికి ఏం తెలుసు తెలుసా? ఈ బంధకాల్లో ఉన్నాము, ఈ యొక్క జైల్లో ఉన్నాము, ఈ యొక్క ఇబ్బందులో ఉన్నాము, ఈ ఇరుకులో ఉన్నాము, కానీ కాపరి అయిన యేసు ప్రభు మాకున్నాడు. ఆమేన్. వారు ఎక్కడికున్నప్పటికీ వారి యొక్క ఆలోచన విధానం ఏంటంటే కాపరి యొక్క కాపుదల కింద మేమున్నామనే యొక్క ఉద్దేశంతో ఉన్నారంట. ఆమేన్. ఆయన ప్రభు మాకు మేలును ఉద్దేశించడానికి ఇది చేశాడని వాళ్ళు తెలుసుకున్నారంట. హల్లెలూయా. ఒక అద్భుతం చేయబోతున్నాడు దేవుడు అని వారు తెలుసుకున్నారంట. ఆమేన్. అందుకే 26 వచనంలో ఏం రాయబడింది? అకస్మాత్తుకంగా భూకంపం కలిగెను. పౌలు శీలలు చితికగొట్టడానికి సైతాను చేసిన ప్రయత్నాలు ఇలా ముగిసింది. కానీ తన సేవకులకు న్యాయవంతులుగా ప్రదర్శించడానికి ఆ స్థలంలో తన శుభవార్తను వ్యాపించేలా దేవుడు చేయడానికి దేవుడు ఈ విధంగా ఎన్నుకున్నాడంట. హల్లెలూయా. ఆ స్థితిలో ఏ స్థితిలో ఉన్నారు వాళ్ళు? ఇబ్బందులు ఉన్నారు, బంధకంలో ఉన్నారు. ఆమేన్. అర్ధరాత్రి వేళ ఆ స్థితిలో కూడా వాళ్ళ సేవకులకు న్యాయవంతులుగా ప్రదర్శించడానికి, ఒక అద్భుతం చేయడానికి, ఆ స్థలంలో తన శుభవార్త వ్యాపించేలా చేయడానికి దేవుడు ఈ విధంగా ఎన్నుకున్నాడంట. ఆమేన్. అది ఆయన ఇలాంటి విధానాల్ని ఎల్లప్పుడూ వాడుకుంటాడని అనుకోకూడదు, కానీ దేవుడు అద్భుతం చేస్తాడని వారు విశ్వసించారు. ఆమేన్. 27 వచనం మనం చూద్దాం. అంతలోనే చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయిందని అనుకుని కత్తి దూసి తన్ను తాను చంపించుకోబోయాను. అప్పుడు పౌలు నీవు ఏ హాని చేసుకోవద్దు, మేమందరం ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను. ఏమన్నా అంటే పౌలు అక్కడ, అయ్యా నువ్వు ఏ పని చేసుకోవద్దు, ఏ హాని చేసుకోవద్దు, మేము ఇక్కడే ఉండము. తనను హింసించిన చెరసాల అధికారి మేలు కలగాలని పౌలు కోరుకున్నాడు. ఆమేన్. పౌలు యొక్క ఉద్దేశం ఏంటంటమ్మా, హింసించిన వాడు ఏం చేయాలంట? హింసించిన వానికి మేలు కలగాలి. ఆమేన్. హింసించిన వారికి ఏం కావాలంట? మేలు కలగాలి. అంటే ఈయన ఉద్దేశం ఎట్లాంటిదంట? ఎవ్వరికి కీడు కాకూడదు, ఎవరికి కీడు కాకూడదు. ఆ యొక్క చెరసాల అధికారికి కూడా మేలు కావాలి. ఆమేన్. ఒక నిజమైన క్రైస్తవుడు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వ్యక్తి, యేసుక్రీస్తులో కాపుదలుగా ఉన్న వ్యక్తి, యేసుక్రీస్తు కాపుదల కింద ఉన్న వ్యక్తి, హల్లెలూయా, కీడు కోరడు, కీడు కోరడు, బదులు దూషించడు, ఇతరులు హింసించడు, మనసులో కూడా కపటము పెట్టుకోడు. హల్లెలూయా. ఏం చేస్తాడు తెలుసా? ఆ వ్యక్తి మారాలి. ఆమేన్. ఆ వ్యక్తి ఎంతటి వాడని ఎంత కీడు చేసినా మారనే ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆమేన్. అందుకే పౌలు సీలలు దేవుని నిజ సేవకులై పాప విముక్తి మార్గానికి నేర్పుతున్నావని అతడు గుర్తించాడు. పరిశుద్ధాత్ముడు ఆధ్యాత్మిక అవసరాన్ని గురించి అతన్ని ఒప్పింపజేశాడు. ఆమేన్. సో గనుక దేవుని సేవకులు మనసారా అడిగితే ఎక్కువ మంది సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. దాన్ని అడగకపోవడం వల్ల, సత్యం తెలుసుకోవాలని ఇష్టం లేకపోవడం వల్ల మనుషులు అంధకారంలో అజ్ఞాన స్థితిలో ఉంటారు. మనసు పూర్తిగా దేవుని అడగాలంట. దేవుడు ఖచ్చితంగా ఆయన అద్భుతాలు కనపరుస్తాడు. ఈరోజు రాత్రి మనము దేవుని సన్నిధిలో ఉండి మనస్ఫూర్తిగా నువ్వు కోరితే దేవుడు ఒక అద్భుతం చూపించబోతాడు. ఆమేన్. పౌలు సీలలకు చూపించిన అద్భుతము, ఆశ్చర్య కార్యము ఆయన చేసుకుంటాడు నీ జీవితంలో.
నా జీవితంలో చేసుకుంటాడు. ఆమేన్. ఎప్పుడైతే చేసుకోవడం కాకుండా ఆయన మహిమ పొందుతాడంట, ఆయన మహిమ పొందుతాడంట. ఈరోజు సైతాండు నిన్ను ఒకవేళ గలిబిలి చేస్తున్నాడేమో, సైతాండు అర్థం లేని స్థితిలో చేస్తున్నాడేమో, సైతాన్ నిన్ను బంధించాడేమో, దిక్కుతోచని స్థితిలో ఉన్నామేమో. పౌలు శీలలు వారి యొక్క ఉద్దేశం ఏంటంటే, మా పైన కాపరి ఉన్నాడు, మా పైన యేసు ప్రభు మంచి కాపరి, ఆయన మమ్మల్ని చూస్తాడు, మమ్మల్ని విడిపిస్తాడని నమ్మారు. ఆమేన్. ఆ స్థితిలో కూడా వారు బాధపడలేదు, దుఃఖపడలేదు. ఈరోజు నువ్వు బాధపడి దుఃఖపడుతున్నామో, దేవుడు నిన్ను విడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని విడుదల చేస్తాడు బంధకముల నుంచి. దేవుడు న్యాయమైన కార్యాలు చేస్తాడు. ఆమేన్. గొప్ప కార్యాలు నువ్వు చూడబోతున్నావు. ఆమేన్. హల్లెలూయా. పాప విముక్తి మార్గానికి తెలుసుకుందామని ఇష్టమైన వారందరికీ జవాబిస్తాడంట దేవుడు. యేసు ప్రభువును ఆయన సందేశాన్ని ప్రకటించే వారందరికీ పదే పదే దేవుడు మాట్లాడుతూ వస్తున్న ఏంటంటే, నిజ విశ్వాసము పశ్చాత్తాపంతో ఆరంభమవుతుంది. ఆమేన్. నిజ విశ్వాసం ఎక్కడ ఆరంభమవుతుందంట చెప్పాలి? ఎక్కడ ఆరంభమవుతుందంట బ్రదర్? నిజమైన విశ్వాసం ఎక్కడ ఆరంభమవుతుందంట? పశ్చాత్తాపంతో. అయ్యో ప్రభువా, నన్ను క్షమించు, నేను సణిగాను, గొణిగాను, నేను దూషించాను, నేను అవమానపరిచాను, నాకు కీడు చేసిన వారిని నేను ఎంతగానో ఎంతగానో బాధ పెట్టాను అని ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాపం పడతావో అప్పుడు నీలో ఏమవుతుందంట? నిజమైన విశ్వాసం నీలో ఉద్భవిస్తుందంట. హల్లెలూయా. నిజమైన విశ్వాసం నీలో ప్రారంభమవుతుందంట దేవునికి. అది నీలో నాలో కోరేది. ఆమేన్. నిజమైన విశ్వాసం పశ్చాత్తాపంతో ఆరంభమవుతుంది. పౌలు ఇక్కడ పశ్చాత్తాపాన్ని గురించి ఏం చెప్పలేదు, కానీ ఎందుకంటే ఆ మనిషి పశ్చాత్తాప పడుతున్నాడని తెలుసు కాబట్టి మనుషులు పశ్చాత్తాప పడవలసిన ఉండగా పశ్చాత్తాప పడడంని దేవుని సేవకులకు చెప్తూ వస్తున్నాడు. సో ఇక్కడ పౌలు ఆ మనిషి కుటుంబాన్ని గురించి కూడా మాట్లాడుతున్నాడు. విశ్వాసం ఉన్న పక్షంలో కుటుంబంలో ప్రతి ఒక్కరికి పాప విముక్తి, రక్షణ దయచేయడానికి దేవుడు ఆనందిస్తున్నాడని చెప్తూ వస్తున్నాడు. హల్లెలూయా. పౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ వ్యక్తిలో ఆ వ్యక్తి ఆ కుటుంబం అంతా రక్షింపబడాలి. ఆమేన్. ఆ కుటుంబం అంతా సంతోషించాలి, ఆ కుటుంబం అంతా ఆశీర్వదించబడాలి, ఆ కుటుంబం అంతా ప్రభులో ఉండాలి. ఈరోజు రాత్రి నిన్ను నన్ను కూడా దేవుడు కోరుతూ వస్తున్నాడు. నిన్ను నన్ను కూడా దేవుడు కుటుంబం అంతా రక్షింపబడాలి, కుటుంబం అంతా మేలుతో నింపబడాలి. ఆమేన్. ఆ పౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే ఎట్టి స్థితిలో ఉన్నప్పటికీ దేవుని కాపుదలో ఉన్నానని నమ్మాడు. ఆమేన్. ఎంతమంది మనుషులు భ్రమ పెట్టినప్పటికీ, ఎంతమంది మనుషులు శోధించినప్పటికీ, ఎంతమంది బంధకాలు ఉన్నప్పటికీ నా ప్రభు కార్యం చేస్తాడని నమ్మాడు. ఆమేన్. సో గనుకనే దేవుడు పౌలు శీలల పక్షాన కార్యం చేశాడు.
వారు ఏమైతే దోషం చేశారో, ఏమైతే తప్పు చేశారో వారు మేలు కోరుతూ వచ్చాడు, వాళ్ళ యొక్క మేలు కోరుతూ వచ్చాడు. కాబట్టి ఆ కుటుంబం అంతా కూడా రక్షింపబడింది. ఈ అర్ధరాత్రి కాల సమయంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నీకు తెలుసు, దేవునికి తెలుసు. నిన్ను ఎవరు బాధ పెడుతున్నారో నీకు తెలుసు, దేవునికి తెలుసు. హల్లెలూయా. నీ ఏ బంధకంలో ఉన్నావో నీకు తెలుసు, దేవునికి తెలుసు. కానీ దేవుడు వాటన్నిటి విడిపించబోతున్నాడు. ఆమేన్. బంధకాలు విడిపించబోతున్నాడు. బంధకాలని ఆయన పటాపంచలు చేయబోతున్నాడు. తలుపులు తెరవబోతున్నాడు. ఆమేన్. తలుపులు తెరవబోతున్నాడు. నీ జీవితంలో ఒక కార్యం చేస్తాడు. ఎప్పుడైతే పశ్చాత్తాపం పడి దేవుని దగ్గర ఒప్పుకుని వదిలిపెడితే. మధ్యరాత్రి వేళ ఏం జరిగింది? ఏం జరిగింది మధ్యరాత్రి వేళ? భూకంపం జరిగింది. వాళ్ళు ఏం చేశారు? పౌలు సీలలు మధ్యరాత్రి వేళ దేవునికి ప్రార్థన చేసి పాటలు పాడుతున్నారు. ఈరోజు రాత్రి నువ్వు నేనేం చేయాలి? ఈ మధ్యరాత్రి వేళ దేవుని ప్రార్థన చేస్తున్నాం, ఆయన పాటలు పాడుతున్నాం. హల్లెలూయా. అక్కడ జరిగిన పని ఏంటి? భూకంపం జరిగింది, బద్దలైపోయింది, అక్కడ విడుదలైతే వచ్చింది. హల్లెలూయా. నీవు ఈరోజు రాత్రి దేవుని సన్నిధిలో పాటలు పాడి దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తుండే ఆకాశముందున దేవుడు చూస్తున్న దేవుడు ఏం చేశాడంట? నీ జీవితంలో కూడా బద్దలు చేయబోతున్నాడు కార్యాలు. ఆమేన్. నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. తలుపులు తెరవబోతున్నాడు. ఆమేన్. భూకంపము కదిలిపోతుంది దేవుని కార్యాలు. ఆమేన్. దేవుడు నీ జీవితంలో ముందుకు నడవడానికి ప్రారంభిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచి నువ్వు ముందుకెళ్తే ఈ అర్ధరాత్రి వేళ ప్రియ సోదరి సోదరుడా, మన జీవితంలో నమ్మినట్లయితే దేవుని కార్యాలు చూస్తాం. నువ్వు బాధపడుతున్నావా? ప్రధాన కాపరి, నిన్ను నడిపించేవాడు, విశ్వాసాన్ని కర్త కొనసాగించాడు. యేసు వైపు చూస్తూ మనం ముందుకెళ్తే వారు ఎవరిని చూశారంట? ఎవరిని చూస్తే వచ్చారంట? ప్రధాన కాపుదల, యేసుక్రీస్తు ప్రభు యొక్క కాపుదల కింద ఉన్నారు. ఆమేన్. ప్రభు మేలు ఉద్దేశిస్తున్నాడు మా పక్షాన తెలుసుకున్నారు వాళ్ళు. ఆమేన్. మాకు దేవుడు ನನకు ధైర్యం తప్ప మనుషుల ధైర్యం వరకు లేదు. ఈరోజు నీకు ఆ దేవుడే నీకు కూడా ఉన్నాడు. ఆ కాపుదలే నీకుంది, ఆ యొక్క నడిపింపు నీకుంది. హల్లెలూయా. అక్కడ చేసిన శుభకార్యాలు, అద్భుత కార్యాలు నీ జీవితంలో శుభకార్యాలు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఆ స్థలంలో తన శుభవార్త వ్యాపించాలని దేవుడు ఆ విధంగా చేశాడంట. నీ జీవితంలో కూడా ఆలస్యమైన దేవుడు కార్యము, శుభకార్యం చేస్తాడు. అనేక మందికి వ్యాపించేటట్లు దేవుడు చేస్తాడు. ఆమేన్. ఇందు నిమిత్తమే యేసు ప్రభు లోకానికి వచ్చి కలువలో మరణించాడు. ఇందు నిమిత్తమే రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఈరోజు రాత్రి నీ నా స్థితిని మార్చడానికి, నీ నా బంధకంలో విడిపించడానికి, తలుపులు తెరవడానికి, ఆయన భూకంపను బదులు చేయడానికి, నీ స్థితిని మార్చడానికి యేసుక్రీస్తు ప్రభు ఎంతైనా గొప్ప దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. అలాంటి దేవుని నీ హృదయంలో చేర్చుకుని, తండ్రి నాలో హృదయంలో వచ్చి ప్రభువా నన్ను రక్షించి నన్ను కాపాడంటే ఆయన శక్తి కలిగిన కార్యాలు, భక్తి కలిగిన కార్యాలు చేస్తాడు. తనకు మహిమకరంగా ఆయన వాడుకుంటాడు. అనేకమైన అద్భుతాలు చేయబోతున్నాడు. అక్కడున్న ఖైదీలందరూ ఏం చేశారంట?
ఖైదీలందరూ ఏం చేశారు అక్కడ బ్రదర్? ఖైదీలందరూ ఏం చేశారంట? వారు పాటలు పాడుతుండగా వారు వినుచుండిరి. హల్లెలూయా. నీ పట్ల చేసే అద్భుతాలు అనేక మంది విని సంతోషపడే వారికి దేవుడు చేస్తాడు. ఆమేన్. నీ ద్వారా అనేక మంది బంధకాలు విడిపోతాయి. ఆమేన్. అలాంటి కార్యాలు ప్రియ ప్రభు చేయడానికి ఇష్టపడతాడు. ఈరోజు రాత్రి ఆ ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం, ఆ ప్రభు దగ్గర మొరపెడదాం, ఆ ప్రభు దగ్గర ఆధారపడదాం. పౌలు సీలలు విడిపించిన దేవుడు, పౌలు సీలల పక్షాన అద్భుతాలు చేసిన దేవుడు, పౌలు సీలలు నడిపించిన దేవుడు, జైలు అధికారి జీవితంలో రక్షణ కార్యం చేసిన ఆ ప్రభువే ఈరోజు రాత్రి నీ నా జీవితంలో చేయడానికి ఇష్టపడతాడు. ఆ ప్రభుని మన హృదయంలో చేర్చుకుని, ప్రభా ఈ నెలలో జూన్ మాసం అంతా కాపాడు, జూలై మాసం కూడా ఇంకా అద్భుతం జరిగించి ప్రభు అన్నట్లయితే ప్రియ ప్రభు నిన్ను దీవించి ఆశించి నడిపించడానికి ఇష్టపడతాడు. అలాంటి కృప, అలాంటి కాపుదల, అలాంటి నడిపింపు మనందరికీ దేవుడు అనుగ్రహించిన గాక. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడైన తండ్రి, సకల ఆశీర్వాదం కారణభూతుడైన దేవానికి వందనాలు. ఈ మధ్యరాత్రి వేళ మేము కూడా పాటలు పాడుతూ, దేవా కీర్తనలు పాడుతూ ప్రార్థిస్తూ నిన్ను స్తుతిస్తున్నామయ్యా. అయ్యా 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 అయ్యా, మా ప్రార్థన ఆలకించేవాడు. ఆనాడు పౌలు సీలల యొక్క పాటలు అయ్యా, వారి ప్రార్థన ఆలకించిన దేవా నీకు వందనాలయ్యా. వారి ప్రార్థన, వారి యొక్క పాటలు నీకు ఎంత వినసొంపుగా ఎంత సంతోషించావో దేవా, వెంటనే మా తండ్రి ప్రభు అక్కడ మీరు దిగారు, మీ కార్యాలు చేశారు, మీరు అద్భుతం చేశారు, మీరు శుభకార్యాలు చేస్తూ వచ్చారు అయ్యా. అక్కడ ఖైదీలందరూ విన్నారు, ఆ చెరసాల బద్దలైపోయింది ప్రభు. ఎసయ్యా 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 నా తండ్రి విడుదల చేసావు. ఈరోజు రాత్రి మేము కూడా నేను నా ప్రియ ప్రభువా నీ పాసెందుకు వచ్చినామయ్యా. అయ్యా సహాయం చేయండి మా యొక్క వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో, సేవ జీవితంలో అయ్యా మీ కార్యాలు జరిగించండి, మీ చిత్తం జరిగించండి. సాతాను బంధించాడు, అపవాదినైనా మా తండ్రి ఖండిస్తూ వస్తున్నాడు. అనేకమైన శోధనలు గుండా ఉన్నప్పటికీ దేవా నీ మీద ఆధారపడుతూ వస్తున్నాం. వాడు ఎన్నో బాధలు పెడుతున్నప్పుడు ఓర్పు అయ్యా, పరీక్ష పరీక్ష నిరీక్షణ కలిగిన వారే ఉండి మా తండ్రి దేవాన్ని అతను మేము ఓర్పుతో నడుస్తున్నామయ్యా, నీ మీద నమ్మకంతో నడుస్తున్నాం ప్రభువా. కనికరం చూపించండి. ఈరోజు రాత్రి ఈ వాక్యం వింటున్న ప్రియులందరి పట్ల కనికరం చూపించండి అయ్యా. అద్భుతం జరిగించండి, ఆశ్చర్యకరం జరిగించి సమాధానపరిచి మీ రక్త ప్రోక్షణలో పరిశుద్ధాత్మ శక్తి అయ్యా ప్రభావంతో నింపి నడిపించి కాపాడి అందరు బంధకాలు విడిపోను గాక, అందరు మతని ప్రభు శోధనలు విడిపోను గాక, నైనా అందరి యొక్క తన తలుపులు తెరవబడును గాక, అందరి హృదయాలు తెరవబడును గాక, అందరి యొక్క మనసుల పశ్చాత్తాపం వచ్చిన గాక. అయ్యో నేను ఈ సమయం అంతా వ్యర్థం, నేనే పాపం చేసినని ఆయా పశ్చాత్తాపడి వారు ఇప్పటి నుంచి సరి చేసుకుందరు గాక. విశ్వాసం వాళ్ళు అభివృద్ధి పొందిన నీ కృపను పొందురు గాక. అలాంటి కృప నాకు మాకు అందరికి దయచేయమని ఈ లైవ్లో ఉన్న వారందరినీ దీవించిన వచ్చిన ఈ అలాంటి పిల్లలకు వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి నడిపించి ఘనత మహిమ ప్రభావాలు పొందమని, జూనంతా కాపాడిన దేవుడు జూలైలో కూడా ఇంకా గొప్ప కార్యాలు నడిపించమని యేసు క్రీస్తు ప్రభు అయిన శ్రేష్ఠ నామంలో స్తుతించి మీకు సమర్పించి దీనమని చర్చ యొక్క నామ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise lord. చప్పట్లు కొట్టి పడదామా? పరిశుద్ధాత్మ కనపడదాం. Praise Lord. God bless you. ఈ వాక్యం మిమ్మల్ని బలపరిచినట్లయితే ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఎంతగానో దీవిస్తాడు. Praise lord. ప్రార్థన చేద్దాం. కొన్ని ప్రార్థనా వసతులు ఉన్నాయి. వచ్చే.